భాద్రపదమున శుద్ధ చవితిన గణపతి పూజను చేయుదమా. భాద్రపదమున శుద్ధ చవితిన గణపతి పూజను చేయుదమా. గణపయ్య దీవెనలు పొందుదమా, గణపయ్య దీవెనలు పొందుదమా. భాద్రపదమున శుద్ధ చవితిన గణపతి పూజను చేయుదమా. భాద్రపదమున శుద్ధ చవితిన గణపతి పూజను చేయుదమా. గణపయ్య దీవెనలు పొందుదమా, గణపయ్య దీవెనలు పొందుదమా. మట్టిని తెచ్చి ప్రతిమను చేసి మంటపమందు ఉంచుదమా. మట్టిని తెచ్చి ప్రతిమను చేసి మంటపమందు ఉంచుదమా. తోటలన్నీ తిరిగి తిరిగి మాచి పత్రం, మామిడి పత్రం, మారేడు పత్రం, జాజీ పత్రం, రేగు, ఉమ్మెత్త, కరవీర, దానిమ్మ జమ్మి పత్రములు కోయుదమా. రేగు, ఉమ్మెత్త, కరవీర, దానిమ్మ జమ్మి పత్రములు కోయుదమా. గణపయ్యకు అర్చన చేయుదమా, గణపయ్యకు అర్చన చేయుదమా. మామిడి తోరణములను కట్టి పాలవెల్లికి కాయలు కట్టి, మామిడి తోరణములను కట్టి పాలవెల్లికి కాయలు కట్టి, పూలమాలలతో అలంకరించి భక్తిగా పూజలు చేయుదమా. పూలమాలలతో అలంకరించి భక్తిగా పూజలు చేయుదమా. ఉండ్రాళ్ళు, మోదకములను బెల్లము, కొబ్బరి, అరటి పళ్ళను అన్నియు నైవేద్యము పెట్టి కథను శ్రద్ధగా విందామా. ఉండ్రాళ్ళు, మోదకములను బెల్లము, కొబ్బరి, అరటి పళ్ళను అన్నియు నైవేద్యము పెట్టి కథను శ్రద్ధగా విందామా. వీధిలో ఉన్న గణపతి మంటపములను దర్శించుకొద్దామా. వీధిలో ఉన్న గణపతి మంటపములను దర్శించుకొద్దామా. గణపతి దయనే పొందుదమా, ఆ గణపతి దయనే పొందుదమా.
భాద్రపదమున శుద్ధ చవితిన గణపతి పూజను చేయుదమా. భాద్రపదమున శుద్ధ చవితిన గణపతి పూజను చేయుదమా. గణపయ్య దీవెనలు పొందుదమా. గణపయ్య దీవెనలు పొందుదమా. గణపయ్య దీవెనలు పొందుదమా. గణపయ్య దీవెనలు పొందుదమా.